నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. ఎక్కడో కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, విషయం మీకు అర్థం అవుద్ది. ఈరోజు పెద్ద విషయం. మీరు ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక 2 షేర్లు చేయండి. ఓకే, విషయంలోకి వెళ్దాం. భగవంత్ మన్ అంటే మీకు తెలుసా? అదేనండి పంజాబ్ ముఖ్యమంత్రి అండి, అది కూడా మీకు తెలియదు. భగవంత్ మన్ పంజాబ్ ముఖ్యమంత్రి. పంజాబ్ ముఖ్యమంత్రికి నితిన్ గడ్కరీకి గొడవ ఏంటి తెలియదు మీకు, నేను చెప్తా. ఏంటంటే పంజాబ్ రైతులు అప్పుడు రైతాంగం దీంట్లో సమస్యలో మోడీ వాళ్ళతో సహకరించాల. మోడీ వాళ్ళతో పంజాబ్ రైతులకి గిట్టుబాటు ధరలు ఇవ్వలేదని, అదని ఇదని, మేము కష్టపడిన కష్టానికి మాకు గిట్టుబాటు ధరలు ఇవ్వట్లేదు, మేము ఎందుకు ఇవ్వాలి, ఇవ్వం మేము అని చెప్పి చాలా అంటే చాలా గొడవ చేసి ఢిల్లీ సమీపంలో వాళ్ళు సొంతంగా ఇళ్ళు కట్టుకొని ఇళ్లల్లో వాళ్ళు ఉంటూ యుద్ధం చేశారు కేంద్రంతో. ఇదంతా బాగానే ఉంది. హర్యానా, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, వైష్ణవి దేవాలయం. వైష్ణవి దేవాలయం జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాలంటే ఢిల్లీ మీద నుండి, ఈ హర్యానా మీద నుండి, పంజాబ్ మీద నుండి అలాగా వెళ్ళాలి. 52,000 కోట్లతో రహదారిని సూపర్ స్పీడ్ హైవే నెట్వర్క్ చేయాలని చాలా ప్రయత్నాలు చేశారు. దారిలో మొత్తం 18 ప్రాజెక్టులు పెట్టారు. దాంట్లో 10 ప్రాజెక్టులు పంజాబ్లోనే ఉన్నాయి. ప్రాజెక్టులు అంటేనండి అవేనండి, బ్రిడ్జిలు, హైవేలు అవి ఉంటాయి కదా అవి. సరే, ఇదంతా ఇలా ఉంటే భగవత్ అస్సలు అంటే అసలు ఏమాత్రం సహకరించట్లేదు. ఎందుకు సహకరించలేదు? ఎందుకు సహకరించలేదు? సహకరించకపోవడం అంటే ఏంటి? సహకరించకపోవడం అంటే భూములు సేకరించి రైతుల దగ్గర నుండి భూములు ఇవ్వాలి. రైతులు భూములు ఇవ్వమంటున్నారు. రైతులు ఎందుకు ఇవ్వరు భూములు అంటాడు మన నేషనల్ హైవే మినిస్టర్ గడ్కరీ. ఎందుకు ఇవ్వరు మీరు? మీకు ఆల్రెడీ మీకు సూపర్ హైవేలు వేస్తున్నాం, మీకు అన్ని వేస్తున్నాం, ఈ వేస్తున్నాం, మాకు ఎన్ని వద్దయ్యా అని, మాకు మీ హైవేలు వద్దు, ఏం వద్దు, మీరు మాకు ఎంత భూమి తీసుకుంటే అంత భూమి మాకు వేరే చోట భూమి ఇవ్వండి, లేదంటే దానికి సరిపడిన నష్టపరిహారం ఇవ్వండి, అంతేగాని భూసేకరణలో గాడిద గుడ్డు సేకరణలో అయ్యి అంటే నడవు అని రైతులు కర్కండిగా తేల్చి చెప్పేశారు. అయితే సిబ్బంది ఉంటారు కదా, ఈ హైవే సిబ్బంది రైతులతో అసలు ఎంత దారుణాన్ని దిగారంటే ఆఖరికి ఒకరినొకరు చంపుకుంటే అంత స్థాయికి దిగజారిపోయారు. అయితే మధ్యలో పెద్ద మనుషులు చేరి సెటిల్మెంట్లు చేశారు. మీకు అలా కాదు ఇలా కాదు, మీరు ఈ గొడవలు పడకూడదు, ఏమన్నా ఉంటే పరిష్కారం చేసుకొని మెత్తగా నిదానంగా మీరు ఇవ్వాలి, చెయ్యాలి, మీకు కావాల్సింది మేము ఇస్తాం, అది ఇదని 3,280 కోట్లు రైతులకి ఇచ్చి ఆ ప్రాజెక్టులన్నీ తగ్గించేసి, హైవేని తగ్గించేసి, అన్నీ చేసి ఒక ప్రాంతము సుందరంగా తయారవ్వాలంటే కొంతమంది నష్టపోవాలి. ఆ నష్టము దేశం అన్నా ఇవ్వాలి, ముఖ్యమంత్రి అన్నా ఇవ్వాలి, లేదంటే రైతులన్నా ఆమోదించాలి. రైతులు ఆమోదించరు, ముఖ్యమంత్రి ఇవ్వడు. అక్కడ ఎందుకు అసలు సమస్య ఏంటంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దేశమంతా bjp ప్రభుత్వం వస్తే అక్కడేమో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో పంజాబ్ ముఖ్యమంత్రి నేను విననంటే వినను, నేను మా భూములు ఇవ్వము, మీరు హైవే లేకపోయినా మాకు పర్వాలేదు, మేము ఉన్న హైవే చాలు. హైవే ఇవ్వాలంటే అమృత్ సాగర్ మీద రావాలి. అమ్మవారి గుడికి వెళ్ళటానికి జమ్మూ అండ్ కాశ్మీర్కి వెళ్ళాలంటే, అమ్మవారి గుడికి వెళ్ళాలంటే మా అమృత్ సాగర్ మీద నుండి అమృత్ సాగర్ తగులుతూ అమృత్ సాగర్ చూసుకొని అక్కడికి వెళ్ళేటట్టుగా హైవే ఇవ్వాలి. వైష్ణవి దేవాలయానికి మీరు ఎంత ప్రత్యేకత ఇస్తున్నారో మా పంజాబ్కి మా దేవస్థానానికి కూడా అంత ప్రత్యేకత ఇవ్వాలి. మాది స్వర్ణ మందిరం, మేము బంగారపు మందిరం కట్టుకున్నాం. మా మందిరాన్ని ప్రతి ఒక్కరు చూడాలి. మా మందిరాన్ని, మా విలువని యావత్తు భారతదేశం కాదు ప్రపంచం మొత్తం కూడా తెలియాలి అని పంజాబ్ ముఖ్యమంత్రి అడ్డం తిరిగాడు. ఈ అంతా ఇలాగుంటే పంజాబ్ ముఖ్యమంత్రికి డైరెక్ట్గా లెటర్ రాశాడు నితిన్ గడ్కరీ. నువ్వు అర్థం చేసుకో పరిస్థితిని, దేశాన్ని అభివృద్ధి చెందే టైంలో నువ్వు ఇలా అడ్డం పడ్డం ఏం కరెక్ట్ కాదు. నువ్వు విషయాన్ని జాగ్రత్తగా సానుకూలంగా అర్థం చేసుకొని సహకరిస్తే దేశంతో కేంద్రంతో పెట్టుకున్నావంటే నీకు కడుపు మీద కొడుతుంది కేంద్రం. ఇంకేంటయ్యా మీరు కడుపు మీద కొట్టేది? ఆల్రెడీ కడుపు మీద కొట్టారు. రైతుని కొట్టిన వాడిని ఏ దేశం బాగుపడలేదు. రైతు మేము కనా కష్టాలు పడి రైతు పంట పండించి రైతు ఇచ్చేస్తే మేము సర్దార్జీలు అందరం చేసుకుంటే మా పంటలు మీరు గిట్టుబాటు ధరలు ఇవ్వకంట, సరైన ధరలు ఇవ్వకంట, సరైన టైంలో డబ్బులు సరఫరా చేయకంట, మాకు మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయటం మేము ఎంతవరకు సమర్థించాలి? ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు, మీ ప్రభుత్వం వచ్చినాక జరుగుతుంది. మూడోసారి ప్రధానమంత్రి అయ్యేటప్పుడు ధైర్యం పెరిగిపోయింది మోదీకి. ఎవడాడు చెయ్యండి, చెయ్యాల్సిందే, ఇవ్వాల్సిందే, వెళ్ళు నువ్వు వెళ్ళు, నువ్వు మాట్లాడు, నితిన్ గడ్కరీ నువ్వు వెళ్ళి మాట్లాడు, అమిత్ షా నువ్వు మాట్లాడు, ఏయ్ నువ్వు రా, నువ్వు ఇక్కడ రా అని చెప్పి ఒక మోదీ ఒక డాన్ లాగా తయారయ్యి వాడు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఎవరో మన పంజాబ్ ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఒక డాన్ అయితే ఎలాగైతే మా భూములన్నీ లాక్కుంటున్నాడో అలా డాన్ లాగా అంటున్నారు. నితిన్ గడ్కరీ లెటర్ రాసిన దాంట్లో మోదీ డాన్ కాదు, మేము మిమ్మల్ని కాపాడతాం, మీరు మమ్మల్ని కాపాడండి, నేషనల్ హైవేని వేస్తేనే రోడ్లు మనకి అభివృద్ధి చెందుతాయి, లేదంటే అభివృద్ధి చెందవు. మీకు డ్యాము కట్టాము రావి నది మీద, ఆ డ్యామ్ మీద మీ వల్ల మీకు ఎంతో ఉపయోగం, మీకు ఇన్ని చేసాం అన్ని చేసాం, అది ఇది, మీకు ఎన్ని లక్షలు ఎకరాలు నీళ్లు సరఫరా అవుతున్నాయి. ఈవేళ ఒకప్పుడు మీకు ఆ నీళ్లు లేవు, ఆ పాకిస్తాన్కి వెళ్ళే నీళ్లు మొత్తం మీకు రావి నదికి నుండి మీకు పెట్టాం, మీరు ఇవన్నీ తెలుసుకోలేకపోతున్నారు, అది ఇది అని మన్నాతో రాజీ పడుతున్నాడు. సరే, ఏం జరుగుద్దో చూద్దాం. ఈ హైవేలు 41 నేషనల్ హైవే 41, ఇది కాశ్మీర్కి వెళ్ళే హైవే. ఇది ఎలా వెళ్తుందో, దరిదాపుగా 1500 కిలోమీటర్లు ఈ హైవే పొడవు. దీనికి ఇప్పుడు 18 ప్రాజెక్టుల కింద డివైడ్ చేసి డివైడ్ చేసి దాన్ని జరగకుండా ఉన్నాయని, ఏ ప్రాజెక్టు కూడా ఇంతవరకు కంప్లీట్ కాల, పూర్తిగా రహదారులన్నీ దిగ్బంధంలో ఉన్నాయి. అందువల్ల ఏం చేయాలి ఏం చేయాలి అని కేంద్రం ఓ టెన్షన్ పడిపోతూ, మొన్న కూడా పంజాబ్లో bjp రాలా. మరి మోదీకి రాహుల్ గాంధీకి ఉన్న సమస్యని ఏమన్నా రాహుల్ గాంధీతో పరిష్కారం చేసుకొని రాహుల్ గాంధీతో మాట్లాడిస్తే మరి మొన్న ఏమన్నా మనలోకి వస్తాడో మరి ఏం జరుగుద్దో తెలియదు. What ever might be, మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.